మరో BreakingNews చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపిన కావేరీ బస్సు ప్రమాద స్థలంలో మరో ఘటన చోటు చేసుకుంది. కాలిపోయిన బస్సును రోడ్డుపై నుంచి తొలగిస్తుండగా దాన్ని లాగుతున్న క్రేన్ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో క్రేన్ డ్రైవర్ కు గాయాలయ్యాయి. ఇక వివరాల్లోకి వెళ్తే చిన్న టేకూరు వద్ద దగ్ధమైన వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సును రోడ్డు పక్కకు తరలించేందుకు అధికారులు శుక్రవారం చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో బస్సును క్రేన్తో లాగుతుండగా బరువు కారణంగా క్రేన్ ఒక్కసారిగా అదుపు తప్పింది. ఇక దీంతో రోడ్డు పక్కకు ఒరిగిపోయి బోల్తా పడింది. ఈ ఘటనలో గాయపడిన డ్రైవర్ను వెంటనే చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు.